ఈ యొక్క భూలోకమంతా కూడా ఎలాగా నాశనం చేయబడినది మీరు చెప్పగలరా? ఎలాగా దేవుడు నాశనం చేశాడు? ఎవరైనా ఒకరు చెప్పండి. ఈ భూలోకం అంతా కూడా నాశనం అయిపోయింది, మనుషులందరూ చనిపోయారు. నోవాహు జలప్రలయం. ఏంటమ్మది? జలప్రలయం. నీటి ద్వారాగా మనుషులందరూ కూడా చంపివేయబడ్డారు. కానీ రాకడ దినాల్లో ఏం జరుగుతుందో తెలుసా? ఈ లోకమంతా కూడా, భూలోకమంతా కూడా కాలిపోతున్నది. కాల్చివేస్తాడు. కాల్చివేసి దేవుడు కొత్త ఆకాశాన్ని, క్రొత్త భూమిని సృష్టిస్తాడు. అక్కడ నమ్మ ఆయన నమ్ముకున్న మనము ఆయనతో పాటు యుగ యుగాలు యుగ యుగాలు శాశ్వతంగా ఆయన కుమారులుగా, కుమార్తెలుగా మనము జీవిస్తాము. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది ఆయన ఉద్దేశం. ఆయన నమ్ముకున్న బిడ్డలు ఆయనతో పాటు యుగ యుగాలు జీవిస్తారు. ఆయన నమ్మనటువంటి వాళ్ళని నరకంలో తోసేస్తాడు. ఆది కాండంలో సాతాను ఏదెను తోటలోకి వచ్చింది. కానీ ప్రకటన గ్రంథంలో ఏమవుతుందో తెలుసా? సాతాను అగ్నిగుండంలో పడవేస్తాడు. అగ్నిగుండంలో పడేస్తాడు సాతాన్ని. ఎవరైతే దేవుణ్ణి నమ్మలేదో, ఎవరైతే ఆయన విశ్వసించలేదో, ఎవరైతే ఆయన రక్షకుడిగా అంగీకరించలేదో, ఎవరైతే దేవుని ద్వేషించారో, ఎవరైతే దేవుడు లేడని బుద్ధిహీనులుగా ఉన్నారో, అలాంటి వాళ్ళందరూ కూడా దేవుడు మాకు అవసరం లేదన్నటువంటి వాళ్ళందరినీ నరకంలో పడవేస్తాడు. చూసారా? కాబట్టి మనము తెలుసుకోవలసినటువంటి అనేకమైనటువంటి మర్మాలు, ఈ సృష్టి మర్మాలు మనం ఆలోచించినప్పుడు, దేవుని గురించి మనం ఆలోచించినప్పుడు, మనము దేవుని మనసు మనం గ్రహించినప్పుడు మనం ఎంతగా ఆయన మీద విశ్వాసం ఉంచుతాము, ఎంతగా ఆధారపడతామో. ఇందాక పాట పాడుకున్నాం కదా, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనునేమో గాని నిన్నాశ్రయించిన ఈ నా బ్రతుకులో ఏ మేలు కొదువలేదయ్యా యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనునేమో గాని నిన్నాశ్రయించిన ఈ నా బ్రతుకులో ఏ మేలు కొదువలేదయ్యా యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. కాబట్టి మనము ఆయన బిడ్డలము. ఆయన రాకడ కొరకు మనం ఎదురు చూస్తున్నాం. ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా యుగ యుగాలు ఆయనతో పాటు జీవించటానికి మనం సిద్ధంగా ఉండాలి. అదే అయ్యగారు.